నా కట్టడి కాడికి శబ్దం, అంటే మా ఇంటి దగ్గరికి శబ్దాలు వచ్చినాయి, గొడవలు, అరుపులు. నేను హైదరాబాద్ దిగి వెళ్ళిపోయే లోపల శ్రీకాంత్ అనే అబ్బాయిని, మా ఇంటి పక్కన శ్రీకాంత్ అనే అబ్బాయిని కొట్టేసాడు. నేను పోయేటప్పుడు రాంగోపాల్ నాకు ఎదురొచ్చాడు. ఇదిగో ఎవరు నువ్వు వస్తున్నావు సపోర్ట్ అని చెప్పి నా మీద కూడా కర్ర వేసినాడు. అవును, నేను సపోర్ట్ అని చెప్పి నేను చెప్పినాను. అవును, నేను శ్రీకాంత్ అని చెప్పి రాంగోపాల్ కొడుకు వచ్చాడు. మీ తమ్ముడు కొట్టేశాడు, పడేస్తున్నాము, హాస్పిటల్ తీసుకోపోని చెప్పినాడు. నేను పోయి తీసుకొని అంబులెన్స్కి ఫోన్ చేసి అంబులెన్స్ ఎక్కించుకొని హాస్పిటల్కి వచ్చాను.
ఎవరెవరు కొట్టారు?
రాంగోపాలు, సన్నీ, పోతురాజు నవీను.
శాంతిప్రియ. మా ఆయన పేరు శ్రీకాంత్. మా ఆయన ఏమో ఇసుక కొట్టడానికి పోతాడు. రామ్ గోపాల్ అనే వ్యక్తి దౌర్జన్యంగా ఇసుక తోలుతున్నాడు అని మా ఆయన అడిగినందుకు రామ్ గోపాలు వాళ్ళ కొడుకు అఖిలు, పోతురాజు పోతురాజు ఆశిషు, నారయ్య, శ్రీ బొచ్చు వినయ్యి, సేనయ్య అనే వాళ్ళందరూ కలిసి, నవీను నవీను విశాలు వీళ్ళందరూ కలిసి మా ఆయన్ని దౌర్జన్యంగా కొట్టారు. ఆయనకేమో ఐదు దగ్గర రెండు కాళ్ళు ఐదు దగ్గరలు ఫ్రాక్చర్లు అయిపోయాయి. తలకి దెబ్బ తగిలి బ్లడ్ క్లాట్ అయ్యింది. ఆయన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. నాకు ఏదైనా న్యాయం చేయమని అడుగుతున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.